భయపడుతుందా టీడీపీ గాని కూటమి ప్రభుత్వం?
ఖచ్చితంగా. అంటే ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ ఫస్ట్ భయపడ్డోళ్ళు సోషల్ మీడియాని.
మొన్నటి వరకు పైన వాళ్ళే టార్గెట్. హ్మ్. అవును. మెయిన్. హ్మ్.
వాళ్ళందరూ చాలామంది మానేసి వెళ్ళిపోయారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
కేవలం 10-15 మంది మాత్రమే స్పందిస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కూడా ఇప్పుడు కంట్రోల్ చేశారు.
హ్మ్.
ఇతను సోషల్ మీడియా కాదు, ముందు యాక్చువల్గా అధికార ప్రతినిధి కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అధికార ప్రతినిధులను కూడా ఇప్పుడు నాగార్జున యాదవ్ని మొన్న ఒక కేసులో ఇరికిచ్చారు.
అవును. అవును. హ్మ్.
అతను ఏదో ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళి వస్తా టిఫిన్ చేస్తుంటే ఆ టిఫిన్ దగ్గర కారులో కూర్చున్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారులోంచి దిగుతుంటే అక్కడ ఉన్న వైసీపీ వాళ్ళు ఎవరో అభిమానులు ఎవరో చూసి, మీరు ఎందుకైనా ఫ్యామిలీతో ఉన్నారు కదా, మీరు కారులో కూర్చుని మేము తీసుకొస్తామని చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హోటల్ అతని దగ్గరికి వెళ్ళి వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ తెలుసు కదా, అతను కారులో ఉందన్నాడట.
హ్మ్.
అతను తెలుగుదేశం అభిమాని అనుకుంటా. అయితే ఏంటంటే కొట్టామన్నాడు అనమాట.
ఓకే. హ్మ్.
దాంతో వీళ్ళు అతనితో గొడవ పడుతున్నారు.
హ్మ్.
గొడవ పడుతుంటే ఇతను కారు దిగి వచ్చి, ఏ తప్ప నువ్వు అట్లా అంటాం తప్పు, మీరు కూడా ఎందుకు అతనితో గొడవ పడ్డం, వేరే చోట తింటామని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత రోజు చూస్తే అతను కులంతో తిట్టారని SC/ST case పెట్టారు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఏమో ఇట్లాగా సిల్లీగా పెట్టుకునేటటువంటి ఇష్యూస్ ఎట్లా ఉంటాయి?
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడది అంతే.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇతను మాట్లాడాడు, అవతలొక నాయకుడు మాట్లాడతాడు కదా అధికార ప్రతినిధి.
అవును.
నువ్వు మీరు ఒక ఆరోపణ చేస్తున్నారు, ఇంకొక ఆరోపణ వినండి, లేదా మీరు దొంగ ఆరోపణ చేయకండి, సింపుల్ అది.
అవును. అది. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మోరల్స్ పోయినాయి, ఎథిక్స్ పోయినాయి, డెమోక్రసీ చచ్చిపోతుంది క్రమంగా.
హ్మ్. హ్మ్.
డెమోక్రసీని చంపడాన్ని హీరోయిజం కింద చూస్తున్నాం మనం, అదే వింత
హ్మ్. విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇంకా ఉండకూడదేమో భవిష్యత్తులో.
అది.
మళ్ళీ ఇంకో 5 ఏళ్ళు ఇదే పార్టీ కంటిన్యూ అయితే గనక ఉండవేమో. రైట్. చూద్దాం మొత్తానికి వైసీపీని అరెస్టులు ఇంకా వెంటాడుతున్నాయి.